ప్రాచీన కాలం నాటి కథ ఇది. ఒకసారి ఓ కుర్రాడు పని మీద పక్క రాజ్యంలోని ఒక ఊరికి వెళ్ళాడు. అక్కడో ముసలాయన ఎద్దుకు బదులుగా తనే గానుగ చుట్టూ తిరుగుతూ నూనె తీయడం చూసి అయ్యో పాపం అనుకుంటూ దగ్గరికి వెళ్ళాడు. ఇలా ఎంతసేపని తిరుగుతారండి, కష్టంగా లేదా అని అడిగాడు. దానికి ఆ పెద్దాయన, దిగులు పడకబ్బాయ్, రేపటికి అంతా మారిపోవచ్చు అని బదులిచ్చాడు. ఆ మాటల్లోని ఆంతర్యమేమిటో ఆ కుర్రాడికి అర్థం కాక వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తర్వాత ఆ అబ్బాయి మళ్ళీ ఆ ఊరెళ్ళాడు. వృద్ధుడు అప్పటికీ గానుగ యజమాని స్థానంలో ఉండడం చూసి సంతోషించాడు. తాతయ్య బాగున్నారా? మిమ్మల్ని ఇలా చూడటం ఆనందంగా ఉందంటూ అభినందనలు తెలియజేశాడు. ఆ వృద్ధుడు నవ్వుతూ, కృతజ్ఞతలు అబ్బాయి, కానీ రేపటికి అంతా మారిపోవచ్చని మళ్ళీ అన్నాడు. మరోసారి ఆ ఊరెళ్ళేసరికి వృద్ధుడు రాజు స్థానంలో ఉన్నాడు. అది చూసి ఆశ్చర్యపోయి ఏం జరిగిందని అడుగుతాడు. ఎప్పటిలాగే ఆయన చిరునవ్వు చిందిస్తూ, మా రాజుకి పిల్లలు లేరు. ఆయన చనిపోయాక సాంప్రదాయం ప్రకారం రాజుగారి ఏనుగు గజమాలతో ఊరి మధ్యకు వచ్చింది. అందరితో పాటే నేను అక్కడ నిలబడి ఉన్నాను. ఏనుగు ఆ గజమాలని నా మెడలో వేసింది. అంతే, రాజునైపోయాను అని చెప్పాడు. పోనీలేండి, మంచే జరిగింది కదా అని. ఏమో అబ్బాయి, రేపటికి అంతా మారిపోవచ్చు అని అదే పాత పాట పాడాడు పెద్దాయన. ఇంకొంతకాలం గడిచాక ఆ కుర్రాడు మళ్ళీ అక్కడికి వెళ్ళాడు. పెద్ద భూకంపం ధాటికి ఊరంతా ధ్వంసమైపోయింది. రాజుతో పాటు చాలామంది చనిపోయారని అక్కడి వాళ్ళు చెప్పగా దిగ్భ్రాంతి చెందాడు. ఆ సమయంలో రేపటికి అంతా మారిపోవచ్చు అన్న పెద్ద ఆయన మాటలు గుర్తొస్తాయి. ఆయన చెప్పినట్లే మళ్ళీ మంచి రోజులు వస్తాయనుకుంటూ మనసు స్థిమితం చేసుకొని బయలుదేరతాడు. అంతే కదా, పగలు రాత్రి, బొమ్మ బొరుసు, పడుగు పేక, వెలుగు చీకటి, కష్టం సుఖం, ఇలా సృష్టిలో ప్రతి అంశానికి రెండు పార్శ్వాలున్నట్లే పరిస్థితుల విషయంలోనూ మంచి చెడులు సర్వసాధారణం. చాలామంది ఆ సంగతి మర్చిపోతుంటారు. కొందరు కష్టాలు తమకే వచ్చాయని కుంగిపోతుంటారు. కర్తవ్యాల్ని విస్మరించి ఉన్న చోటే ఆగిపోతారు. ఇంకొందరు కాలం కలిసొచ్చి కాస్త స్థాయి పెరిగితే గర్వం ప్రదర్శిస్తుంటారు. నడమంత్రపు సిరో మంచి పేరో రాగానే మా అంతటి వారు లేరని విర్రవీగుతారు. అందుకే ఏదీ శాశ్వతం కాదని, వచ్చేవన్నీ వెళ్ళిపోవడానికే తప్ప ఉండటానికి కాదని తెలుసుకోవాలి. రేపటి రోజు తప్పకుండా ఉంటుందని అనుక్షణం గుర్తు చేసుకోవాలి.